కాంగ్రెస్ పార్టీ నుండి 55 మంది బీఆర్ఎస్ పార్టీలో చేరికలు. మడిగి శ్రీనివాస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్ఎస్ పార్టీలో ఘన చేరికలు. మాజీ ఎమ్మెల్యే కొడంగల్ పట్నం నరేందర్ రెడ్డి సమీక్షల్లో ఆయా మండలాల నుండి కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ పార్టీలో కండువలు కప్పి సంబరాలు చేసుకున్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని రేవంత్ రెడ్డికి బాయ్ బాయ్ చెప్పిన కాంగ్రెస్ నాయకులు.
పోగుల బుగ్గప్ప, పోగుల బుగ్గప్ప, సున్నా పందిరప్ప, ఫోటో. ఇష్టగల్ల గోవిందు, ఇష్టగల్ల గోవిందు, ఎరకలి రాములు, ఎరకలి రాములు, మాజీ సర్పంచ్ అభ్యర్థి ఎరకలి రాములు, ఎరకలి ఎల్లప్ప, పంతులు వెంకటప్ప, వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబర్ పంతులు వెంకటప్ప, ఎరకలి ఎల్లప్ప, ఎరకలి వెంకటప్ప, మాజీ వార్డు మెంబర్ పంతులు వెంకటప్ప, మరియు సున్నాం దస్తప్ప, సున్నాం దస్తప్ప, పెదలక్ష్మణ్ రాయప్ప, పెదలక్ష్మణ్ రాయప్ప, కొండగల్ల వెంకటేష్, కొండగల్ల వెంకటేష్, మంగళి రామచందర్, మంగళి రామచందర్, మంగళి దస్తప్ప, సున్నం దస్తప్ప, మంగళ రామచందర్, చాగలి రాయప్ప, ఎరకలి చంద్రప్ప, ఎరకలి చిన్న వెంకటప్ప, గడ్డమీది లాలప్ప, గడ్డమీది లాలప్ప, జూలపల్లి గోవిందు, చక్ముఖ గోవిందు, జూలపల్లి గోవిందు, సున్నపు ఆశప్ప, సున్నపు ఆశప్ప, జూలపల్లి శ్యామప్ప, జూలపల్లి శ్యామప్ప, జూలపల్లి శ్యామప్ప, రాంపురం దస్తప్ప, రాంపురం దస్తప్ప, రాంపురం దస్తప్ప, కొండగల్ల ఆనంద్, కొండగల్ల ఆనంద్, కొండగల్ల ఆనంద్, కొండగల్ల వెంకటప్ప, ఎరకలి పెద్ద పెద్ద వెంకటప్ప, సున్నప్ప వెంకటప్ప, సున్నప్ప వెంకటప్ప. బాగున్నారా?